అందరికీ నమస్కారం. రేపే చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి. చైత్ర పౌర్ణమిని మహాచైత్రి అని, చిత్ర పౌర్ణమి అని అంటారు. ఈ రోజున శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించటం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. ఈరోజు గుడిలో శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకిస్తే పాపాలు పటాపంచలై పుణ్యఫలాలు రాశి పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని చెప్తూ ఉంటారు. పురాణాల ప్రకారం చైత్ర పూర్ణిమ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారని నమ్ముతారు. ఈరోజు సత్యనారాయణ స్వామి కథను విన్నా చాలు, మంచి ఫలితం వస్తుంది. ఈరోజు చిత్రగుప్తుని జన్మదినం కూడా జరుపుకుంటారు. పుట్టినవారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడో చెప్పాడు. అంటే ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి ఏదో ఒక రోజు చనిపోక తప్పదు. ఒకవేళ అలా జరగలేదు అంటే ఈ సృష్టిలో ప్రతి సృష్టి అనేది ఆగిపోతుంది. మన మనుషుల విషయానికి వస్తే పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఖచ్చితంగా చనిపోతాడు. కాకపోతే కొద్దిగా వెనక ముందు అవ్వవచ్చు, కానీ మరణం మాత్రం తప్పదు. మనిషి యొక్క ఆయువు తీరిన తర్వాత యమధర్మరాజు వచ్చి వారి ఆత్మలను తీసుకొని వెళ్తారని నమ్మకం. అక్కడ చిత్రగుప్తుడు పాపాలను లెక్కిస్తాడు. చిత్రగుప్తుడు హిందూ పురాణాల ప్రకారం మనుషుల పాపపుణ్యాలను చిట్టా రాసి వాడు యమధర్మరాజు ఆస్థానంలో ఉంటాడు. మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గము నరకము ఈయన తెలుస్తాడు. ఈయన బ్రహ్మపుత్రుడు కాబట్టి హిందూ పురాణాల్లో ఈయనకి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చిత్రగుప్తుడు బ్రహ్మదేవుడి శరీరం నుండి ఉద్భవించాడని పురాణాల వివరణ ఉంది. ఆ పురాణ కథ ప్రకారం బ్రహ్మ మరణించిన వారి లోకాన్ని యముడికి అప్పగించాడు. యముడు తన దగ్గరికి వచ్చి అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేదా నరకానికి పంపించటంలో పొరపాట్లు జరిగేవి. ఇవి గమనించిన బ్రహ్మదేవుడు యముడిని ఈ పొరపాట్లు సవరించుకోమని హెచ్చరిస్తాడు. దానికి యముడు ఒక్కో జీవి అయితే 84 జన్మల వలన తనకు భారం ఎక్కువైపోయిందని, ఈ పని భారం కష్టంగా ఉంది అని తెలియజేస్తాడు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించడానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఆఖరున కళ్ళు తెరిచి చూసేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కళ్ళము కాగితం పట్టుకొని కనిపించాడు. ఆ విధంగా చిత్రగుప్తుడు బ్రహ్మ శరీరం నుండి ఉద్భవించాడు. అతను యముడి దగ్గర పాపపుణ్యాలను లెక్కలు వేస్తూ ఎంతో సహాయకారిగా ఉంటాడు. ఈ రోజును అంటే చైత్రశుద్ధ పౌర్ణమిని చిత్రగుప్తుడికి అంకితం ఇచ్చారు. రాముడికి అతి ప్రీతిపాత్రుడైన ఆంజనేయుని జయంతి కూడా ఈ రోజే జరుపుకుంటూ ఉంటారు.
అయితే ఎంతో పవిత్రమైన ఈ మహాచైత్రి రోజు ఏం చేసినా చేయకపోయినా ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, 1గంటలో పాపాలు పోతాయి. ఒంట్లో మరియు ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోటి కోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ రోగాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. మీ ఒంటికి దివ్యశక్తి వస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించే శక్తి వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఈ చైత్ర పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ సపోర్ట్ మాకు చాలా అవసరం. చైత్ర పౌర్ణమి రోజు రంగురంగుల వస్త్రాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. రంగురంగుల వస్త్రాన్ని చిత్రవర్ణ వస్త్రం అని పిలుస్తారు. ఈరోజు చిత్రవర్ణంలో ఉండే వస్త్రాన్ని ఎవరికైనా దానంగా ఇస్తే మీకు ఉన్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటుంటారు. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుడి ఔరసపుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కరుణగల వానరుడు, అమిత పరాక్రమంతుడు, సత్యయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకువచ్చి యుద్ధంలో వివస్తుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడికి గర్వం అణిచినవాడు. హనుమాన్ జయంతిని చైత్ర పౌర్ణమి నాడు మరియు వైశాఖ దశమి నాడు రెండుసార్లు జరుపుకుంటారు. ఎందుకంటే హనుమ రెండుసార్లు జన్మించాడు. మొదట తల్లి అంజనాదేవి గర్భం నుండి హనుమ జన్మించాడు. మరలా హనుమ సూర్యుని పండు అనుకుని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేస్తాడు. అప్పుడు హనుమ చనిపోతాడు. అప్పుడు దేవతల అనుగ్రహంతో మళ్ళీ జన్మించి చిరంజీవిగా మారుతాడు హనుమ. ఇలా హనుమ రెండుసార్లు పుట్టాడు గనక హనుమాన్ జయంతి రోజు రెండుసార్లు జరుపుకుంటారు. కేరళలోనే మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతి బల పరాక్రమంతుడైన శ్రీరాముడి సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఆయన మనసుని మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడి గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కలో కపి వినాయకో అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలని అర్థం. అక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. త్రయత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుపమస్తు నీకాంచలం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతుం నమత రాక్షసాంతకం.
శ్రీరాముడి కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. భూతపేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటమయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. హనుమంతుడికి 5 సంఖ్య చాలా ఇష్టం. అందుకే స్వామివారి గుడికి వెళ్ళినప్పుడు 5 ప్రదక్షిణాలు చేయాలి. హనుమాన్ జయంతి హనుమకి ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళనే కాదు, పిల్లలు, పెద్దలు అందరు కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించడం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగు ఉండే దుస్తులను ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులను ధరించవద్దు. ఉదయాన్నే స్నానం చేసుకొని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమాన్ పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజు ఈ రంగు దుస్తులను ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతా మూర్తులుగా మన ముందుకు నిలుస్తాయి. ప్రతి దేవతా పాత్ర వెనక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రం సంభూతుడిగా శైవుకులకు, రామకార్య దురంధ్రుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తులలో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు హనుమ. భుక్తి చపల శక్తులు రెండిటికీ స్థానమైనవాడు. అంజనీ పుత్రుడు గనుక ఆంజనేయుడు అయ్యాడు. సూర్యుని పండు అనుకొని మింగబోతూ ఉంటే ఇంద్రుడి వజ్రాయుధ ఘాతానికి పగిలిన హనువు కలవాడిగా హనుమంతుడయ్యాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడని అర్థంలో హనుమాన్ శబ్దం వాడతారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణం చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు.
స్వామి కన్నా మిన్నగా మననాదుకున్న సేవకుడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాలిలో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూత పేత పిశాచాలనంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముడు నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి, ధైర్యానికి ప్రతిరూపము. హనుమంతుని ఆరాధించడం వలన ధైర్యము, స్థైర్యము కలుగుతాయి. భయాలు, భ్రమలు పోతాయి. చింతలు, చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుడి నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. ఇక ఈ చైత్ర పౌర్ణమి రోజు, హనుమాన్ జయంతి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ, లేదా ఒక తమలపాకును నలిపి కానీ, లేదా చిటికెడు గల్లుప్పును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఇలా స్నానం చేస్తే గంటలో దోషాలు, పాపాలు పోతాయి. ఒంట్లో మరియు ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఈరోజు ఇలా స్నానం చేస్తే శరీరంలో నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. మీ ఒంటికి దివ్యశక్తి వస్తుంది. జాతక దోషాలు పోతాయి. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని సాధించే శక్తి వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ప్రత్యేకించి హనుమాన్ జయంతి మరియు చైత్ర పౌర్ణమి రోజు తమలపాకు చెట్టును తాకితే చాలు, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక నిమిషంలో మీ శరీరంలో దోషాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏమీ లేదు, మీరు ఈ చైత్ర పౌర్ణమి రోజు ఏ సమయంలోనైనా సరే తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు అందరూ తమలపాకు తీగలను ఇంటి దగ్గరే పెంచుకుంటున్నారు. అలాగా తమలపాకు తీగల దగ్గరికి వెళ్ళి చిన్న గ్లాస్తో నీరు పోయండి. నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. తర్వాత ఆ తమలపాకు చెట్టుకు నమస్కారం చేసుకొని ఆ చెట్టును 21 సార్లు టచ్ చేయండి. ప్రదక్షిణాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ తమలపాకు చెట్టును టచ్ చేయండి. 21 సార్లు టచ్ చేసి ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. తమలపాకు చెట్టు నుండి వచ్చే గాలిని, వాసనను పీల్చండి. ఇలా పీల్చటం వలన శరీరంలో ఉండే చాలా రకాల దోషాలు పోతాయి. ఒక 5 నిమిషాలు ఈ చెట్టు సమీపంలో ఉండే ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. వెళ్ళే ముందు కొన్ని తమలపాకులు తీసుకొని వెళ్ళి మాలలాగా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారి ఫోటోకు వేయండి. తమలపాకును నాగవల్లి అంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవ భక్తికి కూడా తమలపాకు ఉపయోగిస్తూ ఉంటారు. మన ఇళ్లల్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా కూడా తాంబూలంలో తమలపాకులు ఇచ్చే ఆచార్యం చాలా కాలం నుండి ఉంది. తమలపాకు త్రిమాతలు ఉంటారు. అమృతం కోసం దానవులు, దేవతలు సాగరమదనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని నమ్ముతారు.
సాక్షాత్తు దైవాంశ సంభూతంగా మారే చెట్టు తమలపాకు చెట్టు. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. రాముని కోసం అన్వేషణలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనంలో చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకులను కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయునికి తమలపాకు ప్రీతిపాత్రమైనది. అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడని అర్థం చేసుకున్న వానరులంతా 1000 కళ్ళతో ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయుడికి తమలపాకుల మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనలు కురిపిస్తాడని అంటూ ఉంటారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు అందరూ తమలపాకు చెట్టుని 21 సార్లు ముట్టుకోండి. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అంతా మంచే జరుగుతుంది. పురాణాల ప్రకారం పుంజిక తల అనే ఒక అప్సరస అంజన అనే ఒక వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. ఆమె సంతానం కొరకు భక్తిని శివుణ్ణి ఆరాధించింది. అప్పుడు వాయుదేవుడు ఒక పండును ఆంజనాదేవికి ఇచ్చాడు. అలా అంజనకు జన్మించిన సుత్రే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుడి అనుగ్రహంతో జన్మించినందున వాయుసందుడని కూడా హనుమంతుడు ప్రసిద్ధుడయ్యాను. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుణ్ణి అంజలీపుత్రుడు గనుక ఆంజనేయుడని పిలిచారు. హనుమత్ జయంతి రోజును హనుమ పుట్టినరోజుగా ప్రజలు కొనియాడుతూ ఉంటారు. రామబంటు అయిన హనుమంతుడు పుట్టినరోజున ఆయన నిష్ఠతో పూజించిన వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఆపదలు తొలగిపోతాయి. శ్రీరాముని కష్టకాలంలో సీతను అన్వేషించి ఆమె ఉన్న స్థలాన్ని రామునికి తెలిపిన ఆంజనేయుడు ఆమె రాముడు రావణాసురుని సంహరించి సీతమ్మను అయోధ్యకు తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. హనుమ పుట్టుక రాముని భక్తిని పొందడం కోసమే. రోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఏలినాటి శని బాధలు ఉండవు. హనుమాన్ జయంతి రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తుంటారు.
ఈరోజు పొరపాటున కూడా ఎవరు కూడా మాంసాహారం తినకూడదు. అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు. అంతేకాదు, హనుమత్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను కూడా తినకూడదు. ఇంట్లోనే ఆడవాళ్ళు ఈరోజు ఇంట్లో ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకుండా ఉండాలి. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామస్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్త్రీలు, పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు. కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఈరోజు గుడికి వెళ్ళకూడదు, పూజలు కూడా చేసుకోకూడదు. దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది. అలాగే ఆడవాళ్ళు ఈరోజు ఏడవకూడదు, ఎవరితో కూడా గొడవలు పడకూడదు. మగవారు మందు జోలికి పోకూడదు. మగవారు కూడా ఎవరితో కూడా గొడవ పడకూడదు. హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి గుడికి తీసుకొని వెళ్ళాలి. చాలా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తలు పడండి. లేదంటే కష్టాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామి ఆగ్రహానికి గురి అవుతారు. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమానుని ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమాన్ జయంతి రోజు హనుమంతుడి ఆలయాలలో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు పోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గరనైనా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరంలో శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అపాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి సూత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంటి దగ్గర చాలా మంచిది. లేదా ఈరోజు హనుమాన్ ధ్యాన శ్లోకమును, హనుమాన్ చాలీసాను పుస్తకములను దానం చేసే వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం.
హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వలన సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వలన ఆయురారోగ్యాలు కలుగును. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా ఉండేది. అందులో మైతుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ మైతుడు వేద శాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నవాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కాముడిగా జీవించటం నేర్చుకున్నాడు. కానీ మైతుడికి ఒకసారి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుడిని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలని అనిపించింది. దాంతో మైతుడు చాలా ఆయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగా నదికి దక్షిణ తీరం చేరాడు. ఆ నది మా తల్లికి భక్తితో నమస్కరించుకున్నాడు. నదిని నిండుగా ప్రవహిస్తుంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచించాడు. కొంతసేపటికి నదిలోనికి ఒక పడవ వచ్చింది. మైదుడు దాన్ని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. ఆ తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తించాడు మైతుడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతోంది. పడవ బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇక భయపడిన మైదుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమ మంత్రాన్ని పఠించసాగాడు. హనుమ దీనిని గమనించి తన భక్తుని కాపాడాలనే సంకల్పంతో ఒక వానరూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగా నదికి ఉత్తర భాగం వరకు తీసుకొని వెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తూ ఉండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంలో ఉన్న మైదుడికి ఇదేమీ తెలియదు. తెల్లవారి లేచి చూసేసరికి గంగ ఒడ్డున పడమ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకొని ఒడ్డుకి చేరుకుందో తెలియదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే మహావారణం ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైదుడికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానరం రూపంలో హనుమను దర్శించారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందని ఈ శరీరం వృధా. గంగా పాలు చేస్తాను అని చెప్పి గంగా నదిలోకి దూకడానికి సిద్ధపడ్డాడు.
అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజ రూపంతో మైదుడికి దర్శనమిచ్చాడు. హర్షపులకితుడై హనుమను స్తుతించాడు. మైదుడు చేసిన స్తోత్రానికి అనంత పరవశుడైన హనుమ, భక్త మింద, నువ్వు ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించు, నీ దగ్గరే నేనుంటాను, జీవిత అంతంలో నన్ను పొందుతావు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అలాగే మైదుడు భక్తితో జీవించి సుఖాలను పొంది పొంది చివరికి హనుమాన్ ఫలం వలన కైవల్యం పొందాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని స్నానం చేయండి. ఆ హనుమాన్ అనుగ్రహం ఈరోజు హనుమాన్ అనుగ్రహం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజు అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.